Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ కార్మికులకు సిఐటియు ఆధ్వర్యంలో స్థానిక సిఐటియు ఆఫీస్ వద్ద నుండి ధర్మవరం ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి ఆర్డీఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు మండల convener JV Ramana, co convener T Ayub Khan, anganwadi workers and helpers union కార్మికులు డి చంద్రకళ మాట్లాడారు. ధర్మవరం ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ సమస్యలు పరిష్కారం కోసం అనేక పర్యాయాలు అధికారులకు వినతిపత్రాలు ఇవ్వడం జరిగిందని, అనేక రకాల ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నదని, ముఖ్యంగా ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్ల సమస్యలను మా పార్టీ అధికారంలోకి రాగానే పరిష్కారం చేస్తామని, కనీస వేతనం అమలు చేస్తామని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామని, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా జీవోలు విడుదల చేస్తామని, గత ప్రభుత్వం 1,20,000 రూపాయలు అమలు చేస్తామని చెప్పడం జరిగిందని, కానీ ఈ ప్రభుత్వం 1,20,000 రూపాయలను కేవలం 1,00,000 రూపాయలకు తగ్గించడం జరిగిందని, ఈ విధంగా అమలు చేస్తే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం కార్మికులకు ఏ విధంగా న్యాయం చేయగలరని వారు ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా సుప్రీంకోర్టు కనీస వేతనం 26,000 రూపాయలు అమలు చేయాలని చెప్తే ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు. కానీ ప్రభుత్వాలు కార్మికులపైన విపరీతమైన పనిభారం పెంచుతున్నారని, పేరుకు మాత్రం ప్రభుత్వ ఉద్యోగులను చెప్పి వేతనాలు మాత్రం అతి తక్కువ ఇస్తున్నారని, ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదని, దాదాపుగా 3 సంవత్సరాలుగా టీఏ బిల్లులు, సిబి ఈవెంట్స్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, మెనూ ఛార్జీలు పెంచి ఉచితంగా గ్యాస్ ఇవ్వాలని, ఇంటి అద్దెలను పెంచాలని, అంగన్వాడీ వ్యవస్థకు కేంద్ర రాష్ట్ర బడ్జెట్లు పెంచాలని, కార్మికులకు పనిభారం తగ్గించాలని తదితర డిమాండ్లను వెంటనే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని ఈ సందర్భంగా వారు ఆర్డీఓ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ నాయకురాలు పోతక్క, దీనా, సునీత, ఫాతిమా, చింతమ్మ, అరుణ, లక్ష్మీదేవి, గోవిందమ్మ, వేదవతి, గంగరత్న, చిట్టెమ్మ, సరస్వతి, ప్రాజెక్టు పరిధిలోని వర్కర్స్ అండ్ హెల్పర్స్ తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.